హాయ్ ఫ్రెండ్స్, భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని భూభ్రమణం అంటారు. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరగడాన్ని భూపరిభ్రమణం అంటారని మనము చిన్నప్పుడు పుస్తకాల్లో చూశాము. కానీ ఎప్పటికీ మనము భూమి తిరగడాన్ని చూడలేకపోయాము. ఇప్పుడు ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు మన భారతదేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త డోర్జే అంగ్చుక్ గారు. ఇతను హాన్లేలోని ఇండియన్ ఆస్ట్రోనామికల్ అబ్జర్వేటరీ ఐఐఏలో ఇంజనీర్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నారు. ఇతను టైం ల్యాప్స్ టెక్నిక్తో భూమి తిరిగేదాన్ని లడఖ్లో చిత్రీకరించారు. అనేక వాతావరణ సమస్యలను ఎదుర్కొంటూ, ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొంటూ, అనేక సాంకేతిక సమస్యలను అధిగమించి నాలుగు నిమిషాల విడిది ఉన్న వీడియోను ఒక్క నిమిషం కుదించి ఆ అద్భుతాన్ని ప్రపంచానికి అందజేసిన డోర్జే గారికి పాదాభివందనాలు.